చిత్తూరు జిల్లా కుప్పం ద్రావిడ విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కోర్సులు మంజూరు చేయడం పట్ల కుప్పం ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న ఈ కోర్సులు మంజూరు కావడం కుప్పం విద్యాభివృద్ధిలో మరో కీలక ముందడుగుగా అభివృద్ధి చెందిందని తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు కుప్పం ప్రజలు. ఈ విషయంపై MLC శ్రీ కంచర్ల శ్రీకాంత్ హర్షం వ్యక్తం చేస్తూ కుప్పం విద్యారంగ అభివృద్ధికి ఇది మైలురాయిగా నిలుస్తుందని, చాలా కాలంగా విద్యార్థులు ఎదురుచూస్తున్న ఇంజనీరింగ్ కోర్సులు ఇప్పుడు సాధ్యం అవడం గర్వకారణమని పేర్కొన్నారు.
వివిధ దేశాలు, వివిధ రాష్ట్రాలు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చే చదువుకునే విధంగా ఈ ప్రాంతాన్ని ఒక మెడికల్ కాలేజ్ కావచ్చు, గ్రామ గ్రామాన స్కూల్స్ కావచ్చు, మండల హెడ్ క్వార్టర్లో జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, ఎన్నో విద్యా సంస్థలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విద్యారంగాన్ని కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి చేసి ఎంతోమంది బిడ్డలకి బంగారు భవిష్యత్తుని అందించారు. ఈరోజు మరింత గొప్ప ఆలోచనతోటి మన ద్రవిడియన్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాలని మంజూరు చేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఇద్దరు. వారిద్దరికీ మనస్ఫూర్తిగా కుప్పం నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ గ్రామీణ ప్రాంతంలో కుప్పం లాంటి ప్రాంతాన్ని ఒక మోడల్ నియోజకవర్గం కింద, అలాగే ఒక దేశంలోనే ఒక అద్భుతమైన ప్రగతి సాధించేటటువంటి నియోజకవర్గం కింద తీర్చిదిద్దటానికి చంద్రబాబు నాయుడు గారు గత 35 సంవత్సరాలుగా కృషి చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు 2024 ఎన్నికల్లో గెలిచిన తర్వాత కుప్పం టౌన్ని మోడల్ మున్సిపాలిటీగా మార్చడానికైతేనేమి, అట్లాగే ఎయిర్పోర్ట్ని, అలాగే ఇండస్ట్రియల్ కారిడార్ని తీసుకొచ్చేసి ఇక్కడ ఏ విధంగా పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటున్నారో దానికి కావాల్సిన నిపుణులని తయారు చేయడానికి కావాల్సినటువంటి ఇంజనీరింగ్ కళాశాలని కంప్యూటర్ సైన్స్ బీటెక్, అట్లాగే computer science, artificial intelligence and ML machine learning కోర్సులతోటి ఈ సంవత్సరం నుంచి, విద్యా సంవత్సరం నుంచి ద్రవిడ యూనివర్సిటీలో ప్రారంభిస్తున్నారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా గత 5 సంవత్సరాల్లో ద్రవిడ యూనివర్సిటీని ఏ విధంగా గత పాలకులు ఇబ్బంది పెట్టి అక్కడ ఉండేటటువంటి వ్యవస్థను మొత్తం ఏ విధంగా నాశనం చేశారో మనం చూసాం. కానీ ఈరోజు చిత్తూరు జిల్లాకే మళ్ళీ అద్భుతమైన యూనివర్సిటీ కింద ద్రవిడ యూనివర్సిటీని మార్చేదానికి చంద్రబాబు నాయుడు గారు చర్యలు చేపట్టారు. త్వరలో డిగ్రీ కళాశాలకు సంబంధించిన అఫిలియేషన్ అంశం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆయన ఎంతో నిబద్ధతతోటి యూనివర్సిటీని డెవలప్ చేసేటటువంటి కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. కాబట్టి వారికి ఈరోజు ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేసి ద్రవిడ యూనివర్సిటీలో కుప్పం ప్రాంత ప్రజల మీద, ఇక్కడ ఉన్న బిడ్డల భవిష్యత్తు మీద తనకున్నటువంటి ప్రేమని మరోసారి చాటుకున్నారు. వారికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి సహకరించినటువంటి మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.